పుష్ప టూకు పెద్ద శనిగ్రహం చుట్టుకుందో ఏమో, ఎన్నో వివాదాలు. తేజ్ అనే అబ్బాయి కోమాలో ఉన్నాడు. అల్లు అర్జున్ పరామర్శించడానికి రాలేదు. అల్లు అరవింద్ కూడా పరామర్శించడానికి రాలేదు. మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా పరామర్శించడానికి రాలేదు. పేరుకేమో నీతులు చెప్తారు. ఒక ఆయనేమో చిన్న ముఖ్యమంత్రి రాష్ట్రానికి, చిన్నపిల్లల మీద ఏదైనా అఘాయిత్యం జరిగితే చెయ్యి నరికేస్తా అంటాడు. మనిషి అసలు కోమాలోనే లేడు, రావాలి కదా అంటున్నారు. వీళ్ళు ఎందుకు రాలేదు అన్నదే ఈ వీడియో. లాయర్ నిరంజన్ రెడ్డి గారు అల్లు అర్జున్ మీద కేసు ఉంది కాబట్టి కేసుకు సంబంధించిన వ్యక్తుల్ని కలవడానికి వీల్లేదు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే అల్లు అర్జున్ హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటాడో విపరీతంగా క్రౌడ్ జాయిన్ అవుతుంది. ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు రావాలి. పోలీసులు రావాలంటే ఏ పది మందో ఇరవై మందో కాదు, మినిమం ఫిఫ్టీ ప్లస్ రావాల్సి ఉంటుంది. ఇదంతా న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. ట్రాఫిక్ జామ్లో భాగంగా స్కూల్కు వెళ్ళే వాళ్ళు, స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు, ఇలా మొత్తం అందరికీ ఇబ్బంది కలిగించినట్టుగా అవుతుంది. ఇంకొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి అల్లు అర్జున్ రాకపోతేనే బాగుంటుంది అని హాస్పిటల్ సిబ్బంది అండ్ లాయర్ నిరంజన్ గారు కూడా స్పష్టం చేశారు. కాబట్టి అల్లు అర్జున్ గారి తరపున వాళ్ళ నాన్న అరవింద్ గారు వెళ్ళారు. ఓ డ్రైవర్ని పెట్టుకొని, వెనకాల ఓ మనిషిని పెట్టుకొని సింపుల్గా వెళ్ళారు. ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేకుండా పోయింది. తేజ్ హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో కోమాలో, ఆ అబ్బాయిని దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రెస్ మీట్లో కూడా అల్లు అరవింద్ గారు ఇప్పుడు నేను చెప్పిన విషయాలే చెప్పారు. ఇక ముఖ్యమంత్రి గారు, అదే చిన్న ముఖ్యమంత్రి గారు రావడానికి సేమ్ ప్రాబ్లం. ఫుల్ బిజీగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ విషయం అయితే ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నీ అరవింద్ గారికి ఫోన్ చేసి కనుక్కుంటున్నారు. నాగబాబు గారు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటి. ఇక చిరంజీవి గారు అంటారా, అల్లు అర్జున్ వస్తేనే ఇంత ట్రాఫిక్ జామ్, ఇంత హడావిడి అయినప్పుడు చిరంజీవి గారు వస్తే రెండు మూడు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకా ఇబ్బంది అవుతుంది తప్ప ప్లస్ అవ్వదు. పరామర్శించడానికి రాకపోయినా ఫిజికల్గా అన్ని డిస్కషన్స్ జరుగుతున్నాయి. వాళ్ళ టీం అంతా గ్యాదర్ అవుతున్నారు. విషయం ఏంటి, ఎంత ఎంతవరకు వచ్చింది అన్నీ కనుక్కుంటున్నారు. అవతల ఒక సైడు ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కూడా వీళ్ళేం జాతర చేసుకోవట్లేదు, ఏదో పొరపాటు జరిగిపోయింది అని ఒప్పుకుంటున్నారు. So that is the matter. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.